హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను బాదం మిల్క్ పౌడర్ చేయబోతున్నాను. సో మనం బయట కొనుక్కునే దానికంటే కూడా మనం ఇంట్లో చేసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ బాదం వేసుకోండి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని చాలా నెమ్మదిగా దాన్ని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఒక గిన్నెలో తీసుకుని పెట్టుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే మొత్తం బాదం అనేది మాడిపోయి పౌడర్ అనేది బాగోదు. బాదం ఫ్రై అవ్వడానికి ఒక 3 to 4 minutes పడుతుంది. సో బాదం అనేది బాగా చక్కగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసుకుని దీన్ని కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఏమాత్రం మాడిపోకుండా జీడిపప్పు కొంచెం ఫాస్ట్గా వేగుతుంది కాబట్టి నెమ్మదిగా దాన్ని డ్రై రోస్ట్ చేసుకుని వేగిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసిన జీడిపప్పు బాదంని బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఒక పావు టీ స్పూన్ కుంకుమ పువ్వు, అలాగే 2 యాలకులు, దాంతోపాటు కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ పంచదారను కూడా వేసుకుని మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నారో ఆ కప్పుతో మాత్రమే కొలుచుకోవాలన్నమాట. పౌడర్ మెత్తగా అయిన తర్వాత దీన్ని కూడా ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ అలాగే షుగర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకుని అలాగే డ్రై ఫ్రూట్స్ పలుకులు వేసుకోండి. జీడిపప్పు, బాదం, పిస్తా వేసుకొని మొత్తం అన్నింటినీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు ఎప్పుడు కావాలితే అప్పుడు ఇన్స్టెంట్గా మీకు బాదం మిల్క్ తాగాలని అనిపించినప్పుడు ఒక 2 స్పూన్స్ వేసుకుని మంచిగా కలుపుకొని తాగితే వేసవికాలంలో చాలా బాగుంటుందన్నమాట. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.